Hello all, good morning. చిన్నాడు హాయ్ చెప్పు, జెస్సీ హాయ్ చెప్పు. బాయ్ కాదు హాయ్. హాయ్ దా చిన్నాడు వెళ్ళిపోదాం, బ్యాగ్ వేసుకో. బ్యాగ్ రెడీగా ఉంది.
ఇంకా exams కి ముందే నేను హైదరాబాద్ అయితే వెళ్ళొచ్చామన్నమాట. వెళ్ళొచ్చిన తర్వాత మా తాతకైతే హెల్త్ బాగాలేదు, మళ్ళీ హాస్పిటల్లో ఉండిపోవడం జరిగింది ఒక త్రీ డేస్. ఇంకా ఇలా exams ముందు ఒకదాని తర్వాత ఒకటి అయ్యేసరికి నాకు కొంచెం గ్యాప్ లేకుండా అయిపోయింది అనమాట. టెన్షన్ టెన్షన్ అన్నీ కంగారు కంగారుగా అయితే జరుగుతున్నాయి. తాతకి ఏమైందంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది, హార్ట్ ఇష్యూ వచ్చింది అనమాట. అందుకనేసి సీరియస్ అర్జెంటుగా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే హాస్పిటల్లో జాయిన్ చేసేసాము. కొంచెం ఏంటంటే బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది, ఆవేశం అలాగా సడన్గా వచ్చినాయి అనమాట. అందుకనేసి హాస్పిటల్లో జాయిన్ చేస్తే వాళ్ళు ఉంచేయమన్నారు. త్రీ డేస్ ఉంచారు ఐసీయూలో అయితే. ప్రజెంట్ అయితే ఓకే, బాగానే ఉన్నాడు కొంచెం. ఇంకా హార్ట్లో ఏంటంటే కొంచెం నీరు పట్టేయడము, ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చెప్పారు. అవన్నీ ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్రస్తుతానికైతే బా తాత కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాడు. ఇంటి దగ్గరికి అయితే తీసుకుని వచ్చేసాము. నేను నేను ఏంటంటే ఇంకా exams కి ముందు కదా, ఇంకా నాకు కంగారు కంగారు అయిపోయింది అనమాట. చదువుకోవడానికి అంతా కంగారు అయిపోయింది. ఇంకా నేనేం చేస్తున్నానంటే చిన్నోడిని ఇంకా ఇక్కడ ఎందుకులే, మళ్ళీ నేను మార్నింగ్ వెళ్ళేసేసి ఈవినింగ్ వచ్చినప్పటికి చాలా టైం అయిపోతుంది అనమాట.
పెట్టేసావా?
మళ్ళీ నేను వచ్చినప్పటికి స్కూల్ నుంచి వచ్చేసి ఒక్కడే ఆడుకుంటాడు, ఒక్కడే ఉంటాడేమో అని కంగారుతోటి నేను వాడిని వేరే ఊరికైతే తీసుకెళ్ళిపోతున్నాను. ఎక్కడ తీసుకెళ్తున్నాను ఏంటి చెప్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని video ఒక చిన్న లైక్ చేసినట్లయితే నాకు కొంచెం యూజ్ అవుతుంది.
ఇలా సైడ్కి తిప్పాలి, అలాగా, అది అలాగా పెట్టు. గెంటు లోపలికి, లోపలికి గెంటు. అంతే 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 గంటకా. పప్పిస్తావా నాకు? ఒకటి అమ్మా. కొత్త ఫోన్ కానీ స్కూల్ ఎందుకు మానేశారు మీరు?
నువ్వు వస్తున్నావని తెలుసు.
Over action.
నేను ఇంట్లో మాటలు మాట్లాడుతున్నా.
కోన్ కోన్లేయమ్మా.
ఫోన్లు మర్చిపోయాను.
నువ్వు చేస్తావని
తెలుగు ఎట్టుకుంటుందమ్మ.
నేను వస్తానమ్మా పెళ్ళికి ఆ రోజున ఆదివారం.
దిగు
తల్లి తెచ్చింది నాది బ్లాక్ వాచ్ తీసేసుకుని.
చిన్న ఇప్పుడు ముసలిలా ఉంది.
బాయ్ అమ్మా. అమ్మో చెప్పాడు అమ్మో. తాత బాయ్. హే బాయ్. కాల్ పైకెట్టు. బెల్ట్ చెప్పులు ఉంచవలసింది రాడికా.
నిన్ను
బొచ్చు టవల్ వెయ్యాలి అయితే.
ఎర్ర టవల్ వేస్తావు కదా పిల్ల.
లేదది.
నా మొహం చూడు ఎలా ఉంది.
ఏ ఇద్దరులాగా.
రెండు వందలు రాలేదు, ఇటు వచ్చిందా? నా ఎదురు మూడు వందలు లాగేది తీసుకొచ్చేలా
చిన్నోనైతే మా డిన్ను వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్ళిపోయాను అనమాట. ఫస్ట్ ఏడ్చేసాడు, అమ్మ నేను కూడా వచ్చేస్తాను నీ కూడా అనేసి అని. ఇంకా బాధ అనిపించింది కానీ పాపము ఇంకా exams కదా నాకు, ఇంకా వద్దులే ఇక్కడ ఎందుకు అటు ఇటు తిప్పడం అనేసి అని ఇంక ఇక్కడికైతే తీసుకొస్తాను అనమాట. ఇంకా చిన్న చిన్నోడు ఏంటంటే డిన్నుగడ్డ బయటికి తీసుకెళ్తాను సైకిల్ మీద అనగానే ఇంకా కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి అప్పుడు చెప్పాడు నాకు, బాయ్ చెప్పాడు అనమాట. లేకపోతే నాకు కూడా వస్తానని ఏడ్చాడు కోసేపు. ఇక్కడైతే ఏంటంటే వాళ్ళతోటి మా వాళ్ళు బాగా అలవాటు కాబట్టి డిన్నుగాడు బాగా అలవాటు వాడికి, అందుకనేసి అని వాడి దగ్గర అయితే కొంచెం ఏడ్చినా కూడా ఉంటాడు కదా అనేసి అని ఇంకా అక్కడైతే అప్ చెప్పేశాను. నాకు exams వచ్చేసి సెవెన్ డేస్ ఉంటాయి. ఇంకా సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ చిన్నోడిని అయితే తీసుకురావాలి. ఇంకా బాగా అలిగాడు మా వాడు, ఫోన్ చేసి మాట్లాడదామన్నా కూడా మాట్లాడట్లేదు నాతోటి. అమ్మ ఎలాగున్నావు అంటున్నాడు అంతే, ఇంకా ఫోన్ పెట్టేస్తున్నాడు, లేకపోతే ఫోన్ అయితే గిట్టరేస్తున్నాడు వాళ్ళది. ఇలా చేస్తున్నాడు ఎందుకంటే కోపం ఇచ్చినట్టున్నాడు నేను వదిలేసి వెళ్ళాను అనేసి అని. ఇంకా వాడిని ఒప్పచెప్పేసిన తర్వాత నేనైతే ఇంకా ఎగ్జామ్కి అయితే బయలుదేరిపోయాను. పంటి దాటి వెళ్ళాలి కాబట్టి బండి ఏంటంటే అవతల సైడ్ పెట్టేసి నేను అవతలకి పంట మీద వస్తాను. పంట మీద వచ్చిన తర్వాత అప్పుడు ఆటో ఉంటే ఆటో, బస్సు ఉంటే బస్సు, ఆ టైంకి ఏది అందుబాటులో ఉంటే దానికైతే వెళ్ళిపోతాను అనమాట. పంటలో జర్నీ అయితే ఫుల్ బాగుంటుంది. ఇంకా తను వచ్చేసి నా ఫ్రెండ్ అనమాట మౌనిక. మేమిద్దరము వెళ్తాము, తనది కూడా నర్సాపురమే, ఇద్దరం కలిసి వెళ్తాము. ఫస్ట్ డే ఫస్ట్ సెమ్లో ఫస్ట్ డే కలిసింది నాకైతే. మేమిద్దరము కూడా ఇక్కడి నుంచి డైలీ వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా పంట దిగిన తర్వాత అయితే మాకు బస్సు అయితే దొరకలేదు, ఎందుకంటే ట్వెల్వ్కి కరెక్ట్గా ట్వెల్వ్కి వస్తుంది బస్సు. ట్వెల్వ్కి వచ్చేసి వెంటనే ఒక ఫైవ్ మినిట్స్లో బయలుదేరి వెళ్ళిపోతుంది అనమాట. మేమేంటంటే ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చేసాము, అంటే లెవెన్ థర్టీకే వచ్చేసాము అనమాట. ఫస్ట్ డే కదా, కొంచెం కంగారు ఉంటుంది, అలాగే తొందరగా వెళ్ళిపోవాలి అనే ఆతృత ఉంటుంది, అలాగే భయం కూడా ఉంటుంది కదా, అందుకనేసి మేము ముందే వచ్చాము. బస్సు అయితే లెవెన్ థర్టీకి అయితే ఉండదు, కరెక్ట్గా ట్వెల్వ్కి ఉంటుంది, లేకపోతే వన్కి ఉంటుంది అనమాట. అలాగే గంట గంటగా ఉంటుంది బస్సు అయితే. ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఎగ్జామ్ అయితే బాగా రాశాను. ఇంకా వచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం జ్యూస్ తాగి వచ్చేసాను. సో ఇది మన ఇవాళ vlog అయితే exams vlog. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.